ఈ పూటంతా మేము నేచర్ తోటి అక్కడ రామ్దేవ్ గారు వాళ్ళు మీకే అది దాని గురించి అదంతా తిరిగి ఆ చెట్లు ఆ ఎక్స్పీరియన్స్ చూసుకున్నాం. సార్ మా తోటలోకి వచ్చారు. నెక్స్ట్ ఏమి ఎలా చేయాలంటే అన్నీ మాట్లాడుకున్నాం బ్రదర్ ప్రసాద్ గారితో. వాళ్ళ అనుభవాలు కొన్ని, మా చెట్లు మాకు పెద్ద అనుభవం లేదు చెట్ల గురించి, వాళ్ళ ద్వారా కూడా కొన్ని ఎలా ఎరువు వేయాలి ఎట్లా వేయాలి అనేది దాని గురించి. మా సుబ్రాజ్ గారు రాజు గారు రండి, వాళ్ళు కూడా ఈ ప్రకృతి ప్రేమికులు అనమాట. కూర్చోండి 2 నిమిషాలు, అదే బయట తీసుకుంటున్నారు, కూర్చోండి. రామరాజు గారు కూడా ఆయన నాగార్జున సాగర్ దగ్గర ఒక 20 ఏకర్స్లో ఈ ఫ్రూట్స్ కొత్త కొత్త వెరైటీస్, ఒక ట్రీకి ఎన్ని రకాల పండ్లు పండించవచ్చు అనే ఒక కాన్సెప్ట్ అద్భుతంగా చేస్తున్నారు రామరాజు. ఆయన అంటే పొద్దున్న లేచిన మా సుబ్బరాజు గారి చెట్లు నాటే కాన్సెప్ట్ ఆయనకి. పొద్దున్న లేచి వాటితోటే పని, ఆయన రెండో పని లేదు.
ప్రసాద్ గారు ఏమంటే చెట్లు ట్రాన్స్పోర్ట్ చేయటంలో the king.
king.
కొన్ని చెట్లు అంటే మనం అంటే హాస్పిటల్ అన్నీ ఏంటంటే మనుషులకి ఆరోగ్యాలు మనుషులను బతికిస్తాం, క్యాన్సల్ చేయడం కానీ ఈ చెట్లను కూడా ఆరోగ్యపరంగా ట్రాన్స్పోర్ట్ చేయటం, దాంతో చెట్టు చంపకుండా దాన్ని మళ్ళీ గ్రోత్ చేసే విధానంగా ఒక మంచి అనుభవమైన ఎక్స్పీరియన్స్ ఆయనతో చూస్తుంటే ఇది మెరికల్ అనమాట. అంటే అన్నీ అలాంటి బాగా పడిపోయి అంటే ఇది పనికిరాదన్నది కూడా సిగురేపించాడు.
అలాగే ఇప్పుడు ఆ చెట్టు తీసుకుంటే అలాగే ఎన్నో మనుషుల జీవితాల్లో కూడా నా జీవితం వేస్ట్, నేనేమిటి పనికిరాను, నన్ను నా సొంతోళ్ళు నన్ను ఫ్యామిలీ వదిలేసారని చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్ చేసుకుంటారు. ప్రేక్షక దేవుళ్ళు కూడా ఎండిపోయిన చెట్టునే బతికించే కెపాసిటీ ఉన్న ప్రసాద్ గారిని చూసినప్పుడు అర్థమైంది, ఎండిపోయిన మనిషిని కూడా బతికించవచ్చని.
అంటే కొంతమంది ఆర్థికంలో ఎండిపోతే బతకొచ్చు, కొంచెం ఫ్యామిలీలో అనుకున్నంత మనకి ప్రేమ బంధాలు లేనప్పుడు ఎండిపోతారు కదా, ఆ తర్వాత కూడా మళ్ళీ మనం చిగురేయచ్చు.
ఎందుకనంటే అన్నిటికీ నీ ఆర్థికానికి, నీ ఫ్యామిలీకి, నీ దేహానికి.
చాలా మంది లవ్ పెళ్ళి అయ్యి లవ్ మిస్అండర్స్టాండింగ్లో లవ్ పెళ్ళి అయినప్పుడు ఎండిపోతున్నారు కదంటే జీవితం ఇంతకంటే ఏమి లేదని వాళ్ళంతా జీవితం నిరీక్షణకి వెళ్తారు. కాబట్టి టుమారో అనే సూర్యుడు ఎట్ట ఉదయిస్తున్నాడో, ఈ అమ్మాయి కాబట్టి ఇంకో అమ్మాయి నీ కోసం వెయిట్ చేస్తుంది, ఈ అబ్బాయి కాబట్టి ఇంకో అబ్బాయి ఎదురు చూస్తాడు. కాబట్టి జీవితం ఒకదానితోటే కాదు, నీకంటూ నీ కోసం వెయిట్ చేస్తున్న ఒక మనిషి ఉంటారు కాబట్టి దానికోసం వెయిట్ చేయాలి.
ఎందుకంటే చాలామంది డిప్రెషన్లోకి వచ్చే యూత్ కూడా చదువులు ఫెయిల్ అయినా ఇది నా లైఫ్ ఇంతేనా అని ఫీల్ అవుతున్నారనమాట.
అట్లా డిప్రెషన్ అవ్వాల్సిన అవసరం లేదు. మనల్ని సృష్టించిన ఒక శక్తి ఒకటి ఉంది, అదే నేచరు, ప్రకృతి. ఎందుకంటే ఉదయించే సూర్యుడిలాగా నీ జీవితాన్ని ఫ్రెష్గా స్టార్ట్ చేసుకొని జీవితాలు ఎంతో ఆనందంగా ఉండొచ్చు నా మిత్రులారా. అందుకని నీ జీవితంలో, బిజినెస్లో, వీటిలో ఫెయిల్ అయ్యారని జీవితం ఫెయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. బెదరు చూసిన తర్వాత మాకు అనిపించింది అనమాట, అంత ఎండిపోయిన చెట్టును కూడా బతికిచ్చారంటే, ఇలాగ మన జీవితాలు ఫెయిల్ అయిపోయి డిప్రెషన్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఆత్మ సత్యాన్ని తెలుసుకొని విశ్వానికి మనం కనెక్ట్ అయ్యి విశ్వంతా నేను, విశ్వం ఒకటే అనే సత్యాన్ని మనం గ్రహించుకొని, మనుషులు అనేవాళ్ళు తాత్కాలికమైన ప్రేమలు
అంటే అంటే ఏముందంటే మన ప్రాబ్లం చిన్నగా చూస్తానంటే అది అవుతుంది. విశ్వంలో నువ్వు విశ్వం అనేది ఒక తత్వంలోకి, చైతన్య తత్వంలోకి వెళ్ళి చూస్తే అసలు మన ప్రాబ్లంలు మనం మన దేహాలు కూడా చాలా చాలా స్మాల్.
స్మాల్ అన్నమాట.
అది అంటే నీటి బుడగలా కొన్ని రోజులు ఉండి మాయమయ్యేది దేహాలు.
ఒక సముద్రం పక్కకి ఒక్క వాటర్ బొట్టు పైకి వెళ్ళింది అనుకోండి, పైకి వెళ్ళి అంత ఎట్లా అంతకంటే దాన్ని ఆ వాటర్ బొట్టుని 100 ఒక కొన్ని వేల కట్ చేస్తే అంత అనమాట మనుషులు అనే మన ఎనర్జీ ఇది. అందుకని ఏదో నువ్వు ప్రాబ్లం ఏది ప్రపంచం అంతా కూలిపోతుందని చాలామంది డిప్రెషన్కి వెళ్తున్న ప్రేక్షకు దేవుళ్ళు అందరూ, భగవంతుడైన ఒక ఆయన ఉన్నాడు, విశ్వం అయిన ఒక ఆయన ఉంది, ప్రకృతి భూమిని నీరుని సృష్టించిన ఒక శక్తి ఒకటి ఉంది. ఆ శక్తిని తలుసుకుంటే మనుషులు ప్రేమలు, మనుషులు ఆరాటాలు వాళ్ళకి చిన్న చిన్న వాటికి ఎక్స్పెక్టేషన్ చేసి దుఃఖానికి గురవద్దు అనేది హస్బెండ్ వైపులు కూడా చాలామంది మిస్అండర్స్టాండింగ్స్లు, ఇట్లా చాలామంది ఫ్రెండ్స్ దగ్గర కూడా చిన్న తాత్కాలికమైన కోరికలు పెట్టుకొని ఆ కోరికలు నెరవేరలేదని చాలా డిప్రెషన్కి వెళ్తున్న వాళ్ళకి అందరికి కూడా ఇది నేచర్ అనేది ఒకటి ఉంది, ప్రకృతి అనేది ఒకటి ఉంది. దాన్ని కానీ మనం టైఅప్ అయితే ఈ మనుషులు ఇవన్నీ అనేది చాలా చిన్నదిగా కనిపిస్తుంది అనేది తెలుస్తుంది. అందుకని మనుషులు మధ్యలోనే తిరుగుతూ చాలామంది ఏం చేస్తారు, మనుషుల మధ్యలోనే తిరుగుతూ అట్లీస్ట్ పాస్కి వెళ్ళాలన్నా కానీ తోడు తీసుకొని వెళ్తూ, ఓ బట్టల షాప్కి వెళ్ళాలని తోడు, అంటే మనిషి తోడు లేకుండా జీవితం నడపట్లేదు.
మనుషుల ప్రేమ గొప్పదని ఉన్నాం.
అందుకని ప్రకృతి ఏంటంటే నైట్ స్నానం చేసుకొని టెర్రస్ పైకో మీ రూమ్లో కూర్చొని 10 నిమిషాలు కూర్చొని నువ్వు నీతోడు నువ్వు కూర్చుంటే ప్రకృతి దేవుడు నీతోడు మాట్లాడగలుగుతాడు అనమాట. అప్పుడు నీలో ఉండే ఎనర్జీ అనేది తెలియపరుస్తుంది. అందుకని మనుషులు ప్రేమలకు మనుషులకి దుఃఖపడాల్సిన అవసరం లేదు. ప్రకృతి అనేది ఒకటి ఉంది, నేచర్ అనేది ఒకటి ఉంది. దాన్ని కానీ మనం టైప్ అయితే చూసే కొంది చూసే కొంది కళ్ళు చాలట్లా మాకు. ఆ ప్రపంచాన్ని, చెట్లు, ఈ ప్రపంచాన్ని చూస్తుంటే కళ్ళు పులకరిస్తున్నాయి అనమాట. ఆ చూసే కళ్ళు మీకు ఉండాలి. మనుషులు చూసి అతను నల్లగా ఉన్నాడు, తెల్లగా ఉన్నాడు, ఇది నా ప్రాంతం, ఈ ప్రాంతం, ఇది నా కులం, ఈ కులం, ఈ నా మతం, ఈ మతం, ఈ మతాలు కులాలు. ఇక్కడే మనుషులు ఏం చేస్తారంటే తక్కువ ఉంది ఒక అది ఎలాంటిదంటే గేదెకి మనకి అంటారు గానికి చుట్టూరు తాడు కట్టి అక్కడక్కడే తిరుగుతుంటారు మనుషులు అనేవాళ్ళు.
ఆయన ఎక్కువ ఉంది, ఈయన తక్కువ ఉంది, ఈయన బెంజికారులు తిరుగుతున్నాడు, సైకిల్ తిరుగుతున్నాడు.
ఇది ఆ కుల మతాలు పంతాలు అప్పుడునే అక్కడక్కడే తిరిగేసి దానికే చిక్కుకుంటారు మన మిత్రులారా. అటన్నిటి అధిగమించింది శక్తి ఒకటి ఉంది, ప్రపంచ విశ్వం అనేది ఒకటి ఉంది. దాన్ని కానీ మనం టచ్ చేయగలిగితే ఈ కుల మత ప్రాంతాలన్నీ చాలా చిన్న జిజ్జిబి అంటారు తమిళ రజనీకాంత్ జిజ్జిబి అంటాడు.
ఎన్నిట్లేంటే తెలియక మనం నువ్వు ఆయన నల్లగా ఉన్నాడు, ఈయన ఎర్రగా ఉన్నాడు, ఈ మనుషుల రూపాలను చూసి మనం ఎడ చేసుకోవద్దు, మనుషుల ప్రాంతాలు చూసి మనం ఎడగట్టవద్దు అంటున్నా. మనం సృష్టించిన ఒక శక్తి ఒకటి ఉంది. ఆ శక్తికి ప్రాంత భేదాలు, కుల మతాలు ఏది లేదు. ఆ శక్తిగా కనెక్ట్ అయితే నీకు అంత విశ్వమంతా నువ్వే. ఆ వసుదైక కుటుంబం అని పెద్దలు అన్నారు చూడు, అంతా మనంతా వసుదైక కుటుంబం అనమాట. మన తాతలు తండ్రులు కానీ మన వెనక్కి వెళ్ళి చూస్తే మనకంటే మనకి ఎవరు ఉండరు ఎవరు ఉండరు అంటే చెప్తే ఒకళ్ళ నుంచే వచ్చింది అదంతా. ఇది ఫ్యామిలీ వచ్చి ఆ ప్రాంతాల తగ్గట్టుగా ఆ దేవుళ్ళు వాళ్ళు ఉన్నారు కాబట్టి. అందుకని నా మిత్రులారా అక్కడి నుంచి కొంచెం బయటికి వెళ్దాం అంటున్నా. వెళ్ళి చూస్తే నేచర్లోకి వెళ్తే అద్భుతమైన సత్యం మనకి కనిపిస్తుంది అనేది సత్యాన్ని తెలుసుకుని ఈరోజు ఇక్కడ కూర్చున్నాం మేము. వీళ్ళు ఏ ఊరు, వాళ్ళది ఏ కులం, ఏ మతం అనవసరం మాకు అని అంటున్నా. ఇది మన అనవసరం. ఏంటి దీనివల్ల మనకు వచ్చే లాభం లేదన్న. ఇక్కడ కూర్చొని అంత ఆనందంగా అందరం కలిసి భోంచేసాం చూడు, ఈ దీనిలో ఉన్న కిక్ ఎక్కడుంది? అందుకని నా మిత్రులారా వాటన్నిటికి దూరంగా ఉండి అందరిని ప్రేమించండి. ఎందుకనంటే ప్రపంచం మొత్తం ఇక్కడ మనం ఇక్కడ చదివి అమెరికాలో చేస్తున్నాడు, ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేస్తూ ప్రపంచం అంతా అన్ని ఉద్యోగాలు చేసుకుంటూ అంతా కలిసిపోయి ఉన్నాం తప్ప వీటిల్లో మనకు ప్రాంత భేదాలు లేకుండా జీవితాన్ని కొనసాగి ఉండా 4 రోజులు భగవంతుడి ఈ నాటకంలో హ్యాపీగా ఆనందంగా జీవించి హ్యాపీగా వెళ్ళటం అనేది ఈ సత్యాన్ని తెలుసుకొని ఈరోజు అందరితో కలుసుకొని మాట్లాడే అవకాశం మీకు అందరికీ. Thank you, thank you. ఎక్కడి నుంచి వచ్చారు?
ప్రకృతి తల్లి నన్ను కరుణించి ఆవిడ కాపాడుకుంది అంటే అంత పైనుంచి పడినప్పుడు బతుకుతాననే హోప్ లేదు సార్ నాకు. ఆల్మోస్ట్ ఒక నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ అయ్యాను నేను. 1 మంత్ తర్వాత ఆ 6 మంత్స్ తనే నా దగ్గర ఉన్నాడు సార్, నన్ను చూసుకుంటూ ఉన్నాడు, కర్తాలోనే ఉన్నాను. ఇంకా ఇంకా సెట్ అవుతున్న ప్రాసెస్లో ఊరికే ఉండకుండా మేము కర్నూలు నుంచి విత్తనాలు తెప్పించాం సార్. వేప విత్తనాలు, చింత విత్తనాలు, కానుగ విత్తనాలు తెప్పించేసి అది నేర్చుకొని ఆ ప్రాసెస్ ఎట్లా చేయాలని నేర్చుకొని ధ్యానం చేసి మట్టి తెప్పించుకొని, ధ్యానం చేసి ఎరువు తెప్పించుకొని వాటిని మట్టిలో రాళ్ళు ఉంటాయి కదా సార్, ఆ రాళ్ళన్నీ తీసేటప్పుడు ఏదైతే నాలోని వికారాలు తీసేసుకుంటున్నాను, ప్రకృతి తల్లి ఏదైతే నా నుంచి చేయాలనుకుంటుందో అది నేను చేయడానికి సిద్ధమవుతున్నాను, ఇది నాకు ఒక సాధన సమయం అని చెప్పేసి అలా రాళ్ళు వేరేస్తూ సీడ్ బాల్స్ తన హెల్ప్తో అక్కడే కూర్చొని చేయడం మొదలెట్టాను సార్. అలా సుమారు ఒక 4000 విత్తనాలు సీడ్ బాల్స్ చేసాం సార్.
ఎక్కడ నాటారు వాటిని?
వాటిని మన Kadthal forest ఉంది కదా sir, earth centre, Kadthal forest, అక్కడంతా కూడా విత్తనాలు వేయడం కాదు, ఇంత మట్టి తవ్వి తీసేసి మట్టి అందులో పెట్టేసి వచ్చాం సార్.
Earth center back side.
ఆఫ్టర్ 1.5 మంత్ తర్వాత చూస్తే అవి బాగా ఇంత గ్రో అయ్యాయి సార్. సో అది ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ సార్. ఒక స్పిరిచువల్ ప్రాక్టీస్గా సార్ ఏదైతే నేర్పించారో అది చేయడం, అండ్ మనం చేయడం కాకుండా ఆల్మోస్ట్ ఒక 50 మెంబర్స్కి అక్కడ మనకు రోజుగా ఆశ్రమంకి వస్తుంటారు కదా సార్, వాళ్ళకి కూడా నేర్పించామన్నమాట. సో ప్రకృతి ఉమామహేష్ గారికి కూడా సీడ్ బాల్స్ ఒక 2000 సీడ్ బాల్స్ పంపించాం. సో ఇంకా దాన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నాం సార్.
చాలా మంచిది.
Yes sir.
అండ్ సార్ వాళ్ళు చేసిన వర్క్ చూసిన వెంటనే మనం ఎలాగో ఈ ఫీల్డ్లో ఉన్నాం, ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలని ప్రాపర్ డాక్యుమెంటేషన్ ద్వారా చూపించాలని చెప్పేసి ఆలోచనతో సో ఈరోజు కలిసి ఇవంతా షూట్ చేద్దాము, ఈ మెసేజ్ అందరికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాం సార్. Yes sir.